మిత్రులారా, జాగ్రత్తగా ఉండండి. ఎందుకు జాగ్రత్త అంటారా? ఏదో hmpv అని వైరస్ వచ్చిందని అంటున్నారు అందరూ. అందుకే ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటే, మనం జాగ్రత్తగా ఉంటే, బతికుంటే బలసాకైనా తినొచ్చు అంటారు కదా. అందుకే ఆరోగ్యంగా ఉండమంటున్నాను, జాగ్రత్తగా ఉండమంటున్నాను. ఏ వైరస్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఎన్నడూ వినని కనని వైరస్లు ఈ ప్రపంచాన్ని చుట్టుముడుతున్నాయి. కారణాలేమిటి తెలుస్తూనే ఉన్నది. అన్నట్లు మీతో ఈ వైరస్ గురించి మాట్లాడే ఈ సందర్భంలో జస్ట్ నిన్న రాత్రి ఏదో చిన్న సమయం దొరికితే ఒక చిన్న సినిమా ఎవరో మా మిత్రుడు చెప్తే చూశాను. సినిమా పేరు గోళం. ఆ గోళంలో ఒక మల్టీనేషనల్ కంపెనీ, ఒక కంపెనీ, ఫార్మా కంపెనీ. ఈ ఫార్మా కంపెనీలో ఒక ముప్పై నలభై మంది ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉంటారు. ఆ ఫార్మా కంపెనీ యజమాని వాళ్ళ శరీరం మీదే ప్రయోగం చేస్తాడు. వాళ్ళ శరీరం మీద ప్రయోగం చేసి అతడు శరీరంలోకి పంపించే రకరకాల మందులు ఎట్లా పనిచేస్తున్నాయో గమనించి మళ్ళీ వాటికి చికిత్సకు కావలసిన మందులను కూడా తానే తయారు చేయాలని మొదలు పెడతాడు. తినే బిస్కెట్ను, తాగే ఛాయ్, తాగే నీళ్లు, ఫింగర్ ప్రింట్ ప్రతి ఒక్కటి తన స్వాధీనంలోకి తీసుకొని ఆ యజమాని వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తాడు. పెళ్ళైన ఎన్నో సంవత్సరాలకి ప్రెగ్నెంట్ అయితే ఆ తల్లి అతడు ప్రయోగించిన మందుల వలన కడుపులోని బిడ్డ చచ్చిపోతుంది. పెళ్ళి కాని ఒక అమ్మాయికి వెంట్రుకలు ఊడిపోతాయి. చాలా చురుకుగా ఉండే ఒక యువకుడు ఆ మందుల ప్రయోగం వలన తన కళ్ళు కనిపించని పరిస్థితులకు వెళ్ళిపోతాడు. మరో అమ్మాయి మతిమరుపుకు గురి అవుతుంటుంది. ఇరవై ఏళ్ళ అమ్మాయి మతిమరుపుకు గురి అవుతుంది. ఇట్లా తమ అందరి శరీరములోకి ఆ మందుల్ని ప్రవేశపెట్టి వాళ్ళు తినే తిండి ద్వారా, తాగే నీళ్ళ ద్వారా ప్రవేశపెట్టి మళ్ళీ తిరిగి వాళ్ళ మీదనే వాటికి కావలసిన చికిత్సకు కావలసిన మందులను కూడా తయారు చేయాలని ఒక తప్పుడు ఆలోచనతో, వ్యాపార ధోరణితో ఒక మనిషి తన దగ్గర పనిచేసే ఉద్యోగులను ఇంతగా హింసించటం ఆ సినిమాలో ఉండే ప్రధాన కథాంశం. ఇది కేవలం సినిమా అనుకోకండి, అదొక గంటన్నర ఒక చిన్న సినిమా. కానీ ఇది వర్తమానంలోకి, మన చుట్టూ ఉండే ప్రపంచంలోకి వస్తే కూడా మనం తినే తిండి క్షేమం కాదు, తాగే నీళ్ళు క్షేమం కాదు, పీల్చే గాలి క్షేమం కాదు. ఇవన్నీ కలుషితమైపోయాయి. ఈ కలుషితమైపోవడానికి కారణం ఏమిటి? ప్రపంచంలో పెట్టుబడిదారులు, ప్రపంచంలో వ్యాపారస్తులు, బహుళజాతి కంపెనీలు కోట్లు కోట్లు పెట్టుబడులు పెట్టి, లక్షల కోట్లు పెట్టి అంతకు మించిన ఇంకా సంపాదన మీద ఆశతో ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు.
అందుకే ఒకసారి కరోనా అంటారు, మరోసారి hmpv అంటారు, ఇంకోసారి ఇంకో వైరస్, ఇంకోసారి మంకీ వైరస్, ఇట్లా రకరకాల పేర్లతో మన మీద దాడి చేయడానికి ఏమిటి కారణం అంటే ప్రకృతి మీద యుద్ధం మొదలైంది. ప్రకృతి మీద యుద్ధం మొదలైనప్పుడు తిరిగి ప్రకృతి మళ్ళీ మన మీద యుద్ధం చేస్తుంది. చిట్ట చివరికి మనిషి ఎక్కడ మొదలయ్యాడో మళ్ళీ అక్కడికే వచ్చి ఈ భూమిలో కలిసిపోయి ఈ ప్రకృతిలో కలిసిపోయే పరిస్థితి మనిషికి దాపురించబోతుంది. ఆలోచించండి. యాభై ఏళ్ళు బతికిన వాళ్ళు, ఎనభై ఏళ్ళు బతికిన వాళ్ళు, వందేళ్ళు బతికిన వాళ్ళు, ఎవరి జీవితం వారికి విలువైందే. అయితే కనీసం యాభై ఏళ్ళంటే సగం జీవితం జీవించినట్లు అనుకుంటాం. కానీ మన చుట్టూ తిరుగుతూ మనతో ఆడుకుంటూ మన ఒళ్ళో పెరిగినటువంటి మన బిడ్డలు పదేళ్ళు, పదిహేనేళ్ళు, ఇరవై ఏళ్ళ బిడ్డలు ఉన్నారు కదా, జీవితంలో ఏది పొందని బిడ్డలు ఉన్నారు కదా, వీరికి ఎలాంటి ప్రపంచాన్ని ఇస్తున్నాం, ఎలాంటి వాతావరణాన్ని ఇస్తున్నాం? అందుకే గ్లోబు దాహానికి, గోళం దాహానికి, ఇక్కడ గ్లోబు దాహం అంటే పెట్టుబడిదారుల గ్లోబు, వారి దాహం తీర్చుకోవడానికి ఈ ప్రపంచాన్ని ప్రయోగశాలగా మార్చి వాతావరణాన్ని కలుషితం చేస్తూ ఉన్నారు. అందుకే మీరు ఇప్పుడు రాబోతున్న hmpv virus విషయం, దాని లక్షణాలని దృష్టిలో పెట్టుకొని ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు ఉండటం మనం చేయదగింది. లేకపోతే మొన్న కోవిడ్ సందర్భంలో ఒక రెండు సంవత్సరాల కిందట ఎఫెక్ట్ అయిన కోవిడ్ సందర్భంలో ఆప్తులను కోల్పోయాం, మిత్రుల్ని కోల్పోయాం, కుటుంబ సభ్యుల్ని కోల్పోయాం. మనం ఎంతగానో ప్రేమించే బిడ్డలు తల్లిదండ్రులు కోల్పోయారు, తల్లిదండ్రులు బిడ్డల్ని కోల్పోయారు. అలాంటి విషాదం ఈ ప్రపంచంలో మళ్ళెప్పుడు కలగకూడదని కోరుకుందాం.